మీరు వెనకాల నిలబడిన వాళ్ళందరూ ప్లకార్డ్స్ పైకి మీరు అలా పిలుస్తుంది, ముందున్న వాళ్ళు కింద. ఫస్ట్ ఏమో
జోహార్ తెలంగాణ అమరవీరులకు, వాయిస్ గట్టిగా రావాలి. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. జాబ్ క్యాలెండర్ ప్రకారంగా పదమూడు నోటిఫికేషన్స్ వెంటనే, జాబ్ క్యాలెండర్ ప్రకారంగా పదమూడు నోటిఫికేషన్స్ వెంటనే, గ్రూప్ వన్ నోటిఫికేషన్స్ వెంటనే, గ్రూప్ టూ నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్ త్రీ నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ వెంటనే, మెగా డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, పోలీస్ నోటిఫికేషన్ వెంటనే, పవర్ సెక్టర్ నోటిఫికేషన్ వెంటనే, ఎఫ్బిఓ నోటిఫికేషన్ వెంటనే, జేఎల్ నోటిఫికేషన్ వెంటనే, టిఎల్ నోటిఫికేషన్ వెంటనే. హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్. హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి. జయప్రదం చేద్దాం నిరుద్యోగుల మహాసభని, మహాధర్నాని ఇందిరాపార్క్ దగ్గర జయప్రదం చేద్దాం, జయప్రదం జయప్రదం చేద్దాం ఇందిరాపార్క్ ధర్నాని, జయప్రదం చేద్దాం ఇందిరాపార్క్ మహాధర్నాని, జయప్రదం చేద్దాం మహాధర్నాని. జై తెలంగాణ. జాబ్ నోటిఫికేషన్స్ వెంటనే.
జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు. విద్యార్థుల రక్తము చిందని పోరే లేదు, చిందని పోరే లేదు, విద్యార్థుల త్యాగము రాయని చరితే లేదు, రాయని చరితే లేదు అనే విధంగా ప్రపంచంలో ఏ దేశంలో చూసుకున్నా, ఏ మూలన చూసుకున్నా కూడా ప్రజాస్వామిక హక్కుల కోసం కొట్లాడేటువంటి ముందు వరుసలో ఉండేటువంటి వాళ్ళు విద్యార్థులు. కాబట్టి మేము ఈ ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ నుంచి వెళ్ళి విన్నవించుకునేది ఏంటిదంటే, గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈరోజు మీ కాంగ్రెస్ ప్రభుత్వం కుర్చీలో కూర్చున్నది అంటే దానికి కారణము నిరుద్యోగులైనటువంటి విద్యార్థులే. గత పదేళ్లలో కేసీఆర్ గారి ప్రభుత్వం పైన ఉద్యోగ నోటిఫికేషన్స్ లేవు కాబట్టి కనీసం యూనివర్సిటీలలో చదువుకున్నటువంటి విద్యార్థులైనటువంటి పురుషులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, పెళ్ళిళ్ళైనటువంటి కానటువంటి దౌర్భాగ్య పరిస్థితి తెలంగాణలో ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ కుర్చీ కోసం ఆరాటపడ్డ వాళ్ళు విద్యార్థి నిరుద్యోగులు. కాబట్టి ఈ విద్యార్థుల నిరుద్యోగుల కృషి ఫలితంగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాం, కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా మీరు చెప్పండి మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ఎందుకోసం ఏర్పడ్డది? నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి మూడు అంశాల మీదే ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి మనం స్వేచ్ఛా స్వాతంత్రాన్ని కోరుకోవడం జరిగింది. గత పదేళ్లలో కేసీఆర్ గారు చేయలేదని కాంగ్రెస్ని తెచ్చుకున్నాం. మరి అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు ఏం మాట్లాడుతున్నారు? కనీసము ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి కూడా కనీసం పార్లమెంట్ లాంగ్వేజ్ కూడా మాట్లాడలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు పట్టిందని మేము ఇలా ఉస్మానియా విద్యార్థులుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక్క నోటిఫికేషన్స్ లేదు. కేసీఆర్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్నే వాటిని మళ్ళీ రిక్రూట్మెంట్ చేసి ఇలా లక్ష అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినట్టు ఏడిచ్చినవా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? మీరు ఎక్కడ నోటిఫికేషన్స్ ఇచ్చారు? మీరు ఇచ్చినాక మీరు వచ్చినాక డిఎల్ పడ్డదా, లేకపోతే కానిస్టేబుల్ పడ్డదా, ఎస్ఐ పడ్డదా, లేకపోతే మన వైద్య నోటిఫికేషన్స్ వచ్చినాయా, లేకపోతే విద్యుత్ నోటిఫికేషన్స్ వచ్చినాయా? కనీసం అవగాహన లేకుండా మాట్లాడడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి తెలంగాణకు పట్టది పట్టుకున్నది. కాబట్టి ఇకనైనా మేలుకోవాలి. విద్యార్థులతో పెట్టుకున్నటువంటి ఏ రాజ్యాలైనటువంటి కొనసాగినటువంటి సందర్భం లేదు. నీ కళ్ళ ముందట జరిగింది, నీ కళ్ళ మీ కళ్ళ ముందట జరిగింది. గత పదేళ్ల టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూలదోసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. తక్షణమే మీరు నోటిఫికేషన్స్ కనుక చేయకుంటే ఉస్మానియా యూనివర్సిటీలు విద్యార్థులు తలుచుకుంటే కానిదంటూ ఏమి లేదని.